తెలంగాణ నీళ్లతోటి రాయలసీమను రతనాల సీమ చేసి వస్తా అని చెప్పినటువంటి కేసీఆర్ ఓవైపు ఉంటే, ఇలా కృష్ణా నదిలో మాకు రావాల్సినటువంటి 588 టీఎంసీల వాటాను మేము తీసుకుంటాము అని చెప్పి మాట్లాడుతున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరోవైపు ఉన్నారు. ఇలా 7 మండలాలు తెలంగాణ ప్రాంతం నుంచి 7 మండలాలు ఆంధ్రాలో కలపడానికి అంగీకరించినటువంటి కేసీఆర్, అప్పటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఆయన ఇవాళ 7 మండలాలు వాపసు తీసుకురావాలి, కృష్ణా నీళ్ళల్లో వాటా మనది మనకు రావాలి. ఈ అన్నిటికీ కారకులు మీరే కదా. సాగు చంపినోడే శవం దగ్గర కూర్చొని ఏడిచినట్టుకుంది ఆయన కథ. ఇవాళ ఏపీతోని సత్సంబంధాలు దెబ్బతిని తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఏపీ ప్రజలకు మధ్య నిత్యం ఏదో గొడవ జరిగే విధంగా కేసీఆర్ గారు ఆ రోజు వ్యవహరిస్తే, ఇవాళ ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు మళ్లీ అన్నదమ్ముల వలె ఈ రెండు రాష్ట్రాల ప్రజలు విడిపోయినప్పటికీ, భూభాగాలు విడిపోయినప్పటికీ కలిసిమెలిసి ఉండి అందరం ఒక తల్లి పిల్లలుగా ఉండాలని చూసుకుంటా ఉంటే, ఇలా నేను అడుగుతా ఉన్నా, కాంగ్రెస్ పార్టీ మిలాఖాత్ అయిపోయింది అని చెప్తా ఉన్నారు. సిగ్గుండాలి మాట మాట్లాడడానికి. పార్టీలు వేరు, ప్రభుత్వాలు వేరు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తెలంగాణ ప్రజల ఆకాంక్షల మేరకు పనిచేస్తుంది, తెలంగాణ ప్రయోజనాల కోసం పనిచేస్తుంది. కానీ కేసీఆర్ గారు, మీరు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సందర్భంలో నీవిచ్చినటువంటి కాంట్రాక్ట్లు, నువ్వు చేసి పెట్టినటువంటి దోపిడంతా ఆంధ్ర నుంచి మనకు రావాల్సిన వాటాలు అడగడం వదిలేసి ఇక్కడున్న సంపద అక్కడ దోచిపెట్టినటువంటి మీరు ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిబద్ధత గురించి, కాంగ్రెస్ పార్టీ పాలన గురించి మాట్లాడడం సిగ్గుచేటు.